నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2023 సంవత్సరం డిసెంబర్ మాసంలో 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా కుంభరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఉద్యోగం చేసే వారికి మాత్రం చూస్తే కొంచెం వాళ్ళ ఆఫీస్లో కూడా వాళ్ళ సహోద్యోగులతో కూడా కొంచెం వాళ్ళకి ఆర్గ్యుమెంట్స్ కావడము, అనవసరమైన గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఇష్యూస్లో వెళ్ళకండి, అనవసరమైన విషయాల్లో మీరు తలదూర్చకండి. సో ఎందుకంటే అనవసరమైన గొడవలు, మీ పైన అపనిందలు పడ్డము, అనవసరమైన టాపిక్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడము, మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మీ గురించి చెడుగా చెప్పడము, అలాంటి పరిస్థితులు చాలా కనిపిస్తున్నాయి. సో మిమ్మల్ని టార్గెట్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పని ఏదో, మీ వర్క్ ఏదో మీరు అంతవరకు చూసుకొని మీరు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అనవసరంగా అంటే ఎవరిని పడితే నమ్మం కూడా అవసరం లేదు. నమ్మితే కూడా సో మీది ఏదైనా వీక్నెస్ ఉన్నా కూడా, మీ ఆఫీస్కి సంబంధించిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా, సో ఎవరి గురించి అయినా మీరు ఏదైనా మాట్లాడినా కూడా దాన్ని వాళ్ళు తప్పుగా ప్రచారం చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. మంచిగా వండుకుంటూ మీతో ఫ్రెండ్లీగా వండుకుంటూ మిమ్మల్ని బ్యాక్ స్టాబింగ్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. సో బిజినెస్ చేసే వారు చూస్తే మాత్రం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, కానీ భయం కూడా కనిపిస్తుంది. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితం లభిస్తుందా? ఇన్వెస్ట్మెంట్ చేశారు, సో డబ్బుకు సంబంధించిన ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, డబ్బు ఇన్వెస్ట్ చేసి కొత్తగా బిజినెస్కి ఏదైనా రిస్క్ తీసుకున్న వారైనా కూడా సో వారికి ఏంటంటే కొన్ని భయాలు అయితే కనిపిస్తున్నాయి. సో పెద్ద ఆర్డర్స్ తీసుకొని సో దానికి తగ్గట్టు డబ్బు వస్తుందా, తొందరలోనే వాళ్ళకి ట్రాన్సాక్షన్ వాళ్ళకి క్లియర్ అవుతుందా అనే ఒక భయం కూడా చాలా కనిపిస్తుంది. కొన్ని విషయాల సో బిజినెస్ సంబంధించిన నిర్ణయాలే అనుకోండి, డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు కూడా కొంచెం డిలే అవ్వడం వల్ల భయపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు. సో ఇది క్లియర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. టెన్షన్ పడకండి, స్ట్రెస్ తీసుకోకండి. సో టైంతో పాటు మీరు చేసిన కష్టం బాగా కష్టపడ్డారు, సో దానికి తగ్గట్టు మీకు ఫలితం కూడా తొందరలోనే లభిస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. సో ప్రొఫెషనల్స్ చూస్తే మాత్రం చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి ఏంటో వాళ్ళ నైపుణ్యత తగ్గట్టుగా వాళ్ళ గుర్తింపు రావడము, డబ్బుకు సంబంధించిన వాళ్ళకున్న భయాలైన ఆందోళనని తొలగిపోవడము, సో వాళ్ళకు కూడా ఒక మంచి క్లారిటీ లభించింది అనమాట. సో మంచి అవకాశాలు దొరకడము, సో కళారంగంలో ఉన్న వారైనా కూడా, సో మెయిన్గా సింగర్స్ అయినా కూడా, సో మ్యూజిషియన్స్ అయినా కూడా వారికి అంటూ మంచి ఆపర్చునిటీస్ అయితే లభిస్తున్నాయి వారికి. సో సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషన్ ఉన్న వారు కూడా మంచి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఇంకా ఏంటంటే రైతులు, సో వీరికి ఫార్మర్స్కి కూడా వాళ్ళ కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా తొందరలోనే లభిస్తుంది. మంచి పరిస్థితులు అయితే కూడా కనిపిస్తున్నాయి వీరికి. స్టూడెంట్స్కి చూస్తే మాత్రం వాళ్ళకి ఒక మంచి కౌన్సిలింగ్ అయితే చాలా అవసరం వారికి. పేరెంట్స్ అయినా కూడా, టీచర్స్ అయినా కూడా వాళ్ళకున్న అనుమానాలైనా, వాళ్ళ చదువు విషయంలో ఎందుకు సరిగ్గా చదవలేకపోతున్నారు, ఏ విషయంలో వాళ్ళు బాధపడుతున్నారు, ఏ విషయం వాళ్ళని బాధిస్తుంది అని కొన్ని వాళ్ళకు ఒక చిన్న కౌన్సిలింగ్ ఇప్పిస్తే బాగుంటుంది.
కంపల్సరీగా ఎంబడెంబడే వాళ్ళకంటుంటే ఒక ఇమ్మెచ్యూరిటీ ఏజ్లో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో నేర్చుకునే వయసు కనుక సో అప్పుడు ఎంబడెంబడే వాళ్ళకంటూ వాళ్ళు సరిగ్గా చదువుతలేరా, సరిగ్గా వాళ్ళు ఎలాంటి ప్రవర్తన ఎలా ఉందని ఎంబడెంబడే చెక్ చేసుకొని పేరెంట్స్ అయినా కూడా వాళ్ళ టీచర్స్ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళని ఎంబడెంబడే మోటివేట్ చేయాల్సిన అవసరం ఉండి గైడ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. ఇప్పుడైతే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళు సరిగ్గా స్పష్టంగా మాట్లాడలేకపోతున్నారు. ఖచ్చితంగా పేరెంట్స్ అయినా కూడా వాళ్ళ టీచర్స్ అయినా కూడా వాళ్ళ భయాలు ఏంది, వాళ్ళ ఆందోళనలు ఏంది, వాళ్ళకున్న ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నారు, చదువు విషయంలో ఎలాంటి అశ్రద్ధగా ఎందుకుంటున్నారని ఖచ్చితంగా వాళ్ళని కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది వీరికి. కుటుంబ పరంగా చూస్తే మాత్రం మోసం అనే ఒక ఫీలింగ్ కనిపిస్తుంది. దానివల్ల కూడా కుటుంబంలో మెయిన్గా భార్యాభర్తల మధ్యలో గొడవలు కావడము, డివోర్స్ వరకు వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తుంది. కుంభరాశి వారిలో చాలా ఏంటంటే విపరీతమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో అది గొడవలు, ఒకవేళ గొడవలు అయ్యే పరిస్థితులు కనిపించినా కూడా దాన్ని సర్దుమట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే విపరీతమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా రోజుల నుంచి గొడవలు ఉన్న భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు ఉన్న చాలా రోజుల నుంచి కోర్టు కేసెస్లో ఉన్న వారికి కూడా ఈ డిసెంబర్ మాసంలో కొంచెం విపరీతమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా కూడా వీళ్ళకంత అనుకూలమైన పరిస్థితులు ఏం కనిపించట్లేదు కుంభరాశి వారికి. రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి వీరికి. సో మెయిన్గా రిలేషన్షిప్లో చాలా రోజుల నుంచి ఉన్న వారికి వీళ్ళకి ఎంగేజ్మెంట్కి వరకు వెళ్ళడము, పెళ్ళిళ్ళ వరకు వెళ్ళడము, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడము, అలాంటి మంచి ఒక సక్సెస్ కనిపిస్తుంది. వీళ్ళ రిలేషన్షిప్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళకి ఒక రికగ్నేషన్ దొరకడము, రిలేషన్షిప్ పరంగా అంటూ వీళ్ళకి ఒక సంతోషమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేయడము, తొందరలోనే పెళ్లి గురించి ముహూర్తాలు పెట్టుకోవడము. సో వీళ్ళకు కూడా ఎంతో పాజిటివ్గా ఎంతో హ్యాపీగా వాళ్ళు ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి సెలబ్రేట్ చేసుకునే పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం కొత్త ఐడియాస్ అయితే కనిపిస్తున్నాయి. వీళ్ళ ఆర్థికమైన కొన్ని కొత్త సంవత్సరం తగ్గట్టుగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. సో ఆర్థికమైన వాళ్ళ ప్రణాళిక తయారు చేసుకున్నట్టయితే కనిపిస్తుంది. కానీ ఆచరణకు వచ్చే వరకు కొంచెం డిలే అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ ప్లాన్కి వీళ్ళు చేసే ఎగ్జిక్యూషన్కి కొంచెం అయితే అంత అనుకూలంగా పరిస్థితులు అయితే కనిపించట్లేదు. కొత్త సంవత్సరం తగ్గట్టుగా ఇల్లు కొనాలనో, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కారు కొనాలని ప్లాన్స్ అయితే కనిపిస్తున్నాయి. కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళు ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటారు, ఎలాంటి వాళ్ళు సర్దుబాటు చేసుకుంటారు, దానికి వాళ్ళు చేయాల్సిన ఫైనాన్షియల్లీ వాళ్ళకి పాసిబిలిటీ ఉందా లేదా అని కూడా వాళ్ళు రియాలిటీగా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో ఏంటంటే తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. సో బాగా ఆలోచించుకొని వాళ్ళ వల్ల అయ్యేది, వాళ్ళ స్తోమత ఎంత ఉంది, వాళ్ళ వల్ల అనవసరమైన అధికమైన ఖర్చులకు వెళ్ళిపోయి అనవసరమైన కమిట్మెంట్స్ తీసుకొని అనవసరమైన అధికమైన లోన్స్ తీసుకొని మీరు మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో బాగా ఆలోచించుకొని కొంచెం మీకు అనుకూలంగా, మీకు ఎక్కువ కష్టం కాకుండా మీ పైన భారం పడకుండా మీరు ఆర్థికమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది.
హెల్త్ పరంగా చూస్తే మాత్రం మెయిన్గా లేడీస్కి గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వారికి, పీసీఓడి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వారికి మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. దానికి తగ్గట్టుగా కొన్ని సరైన మంచి మెడికేషన్ అయినా కూడా కేర్ తీసుకుంటే సరిపోతుంది. దానికి తగ్గట్టు చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి వీరికి లేడీస్ సంబంధించిన. సో కుంభరాశి వారిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక గైడెన్స్ కార్డ్ అయితే తీసాము. ఇప్పుడున్న పరిస్థితులు మీరు ఏదైనా ఆలోచన కనిపిస్తే మాత్రం అది మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. సో మీరు తీసుకునే నిర్ణయం అయినా కూడా మీరు వెళ్ళే దారి కూడా అంత సరైన దారి కాకపోవచ్చు. సో మళ్ళీ దాని గురించి ఆలోచించండి. ఒకవేళ అది వర్కౌట్ కాకుంటే మీరు ఇంకా వేరే విధంగా కూడా చేయడానికి ఆలోచించండి. అదే ఫిక్స్గా ఉండి ఇదే చేస్తాను నేను, ఇదే నాను అని ఒక మొండి ధోరణికి వెళ్ళకుండా, సో మీకంటూ ప్లాన్ ఏ వర్కౌట్ కాకుంటే ప్లాన్ బి అని ఒక ఆలోచన ఉండాలి. అది ప్రతి లైఫ్లో ప్రతి విషయంలో కూడా ఇది జీవితంలో ఇది వర్కౌట్ కాకుంటే నేను ఇంకా నెక్స్ట్ ఏం చెయ్యాలి అని ఒక సెకండ్ ప్లాన్ కూడా వేసుకొని ఖచ్చితంగా ఉండాలి. ఫ్లెక్సిబుల్గా ఉండండి. సో మొండిగా ఉండకండి. సో అదే మీకు ఒకే విషయంలో మీరు కట్టుబడి ఉండకుండా సో మీ లైఫ్ సంబంధించిన నిర్ణయాలు మీ ఆలోచన తగ్గట్టు పరిస్థితులు తగ్గట్టుగా మీరు మార్చుకుంటూ ఉండాలి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కుంభరాశిలో శతభిష నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఎలాంటి గైడెన్స్ లభించిందో ఒకసారి చూస్తాము. సో ఏదున్నా కూడా మీరు క్లియర్గా స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ కన్నాయి, సో మీకు వృత్తిపరంగా ప్రొఫెషనల్ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు మీ ఆలోచన ఏంది, మీ ఆచరణ ఏంది, మీ యాక్షన్ ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారా అని మీరు క్లియర్గా స్పష్టంగా మీరు దాన్ని వ్యక్తపరచాల్సిన అవసరం ఉంది. మీరు కమ్యూనికేషన్ చేయాలి. కమ్యూనికేషన్ ప్రాబ్లం లేనందువల్ల మీ ఆలోచనలు ఏంటి మీ వరకే ఉంచుకోవడం, ఎదుటి మనిషికి అది ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల చాలా గొడవలు వస్తాయి. దానివల్ల చాలా అపార్థాలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఏదున్నా కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో మాట్లాడినందువల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. సో మీ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు బయటపడవచ్చు. మీ ఎదుటి వారికి కూడా మీ ఆలోచన ఏంటి, మీ పరిస్థితి ఏంటి, మీ మానసికంగా మీరు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయని అర్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అందువలన సో కొంచెం సైలెంట్గా ఉండకుండా మీరు ఎదుటి వారిని కూడా అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని కూడా ఎదుటి వారిని అర్థం చేసుకోవడానికి మీరు అవకాశం ఇవ్వాలి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో కుంభరాశిలో పూర్వాషాఢ నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక గైడెన్స్ కార్డ్ తీసాము.
సో మీరు ఏదైనా మొదలు పెట్టాలి, కొత్త సంవత్సరం తగ్గట్టు ఏదైనా ప్లాన్స్ వేసుకున్నారనుకోండి, కొత్త సంవత్సరం తగ్గట్టుగా మీరు ఏదైనా ఆలోచనలు ఉన్నాయనుకోండి, అది పర్సనల్ లైఫ్లో ప్రొఫెషనల్ లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు ఏం భయపడకండి, టెన్షన్ పడకండి. మీరు చేయాల్సిన పనైనా, మీరు చేయాల్సిన కర్మ అయినా ఖచ్చితంగా మీరు నిర్వహించండి. 100% మీరు ఇవ్వండి. సో ఖచ్చితంగా మీకు సక్సెస్ లభిస్తుంది అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి గైడెన్స్ అయితే లభించింది. సో కుంభరాశి వారి టారో రీడింగ్ చూసారు. టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.